Hi friends, welcome to Sony's Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ సాఫ్ట్గా చపాతీలను ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల ఆయిల్ను వేసుకొని ఇవి మొత్తం కలిసేటట్టు పిండిలోకి బాగా కలుపుకొని ఒక గ్లాస్ కాచి చల్లార్చిన పాలను తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తరువాత 2 స్పూన్ల ఆయిల్ను వేసి మరొక 5 నిమిషాలు ఒత్తుకుంటూ పిండిని కలుపుకోవాలి. 5 నిమిషాలు కలుపుకొని మూత పెట్టి 15 నిమిషాలు పిండిని నాననివ్వాలి. 15 నిమిషాల తర్వాత మరొకసారి పిండిని తీసుకొని బాగా ఇంకో 5 నిమిషాలు బాగా మసాజ్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని ఎంత ఒత్తితే అంత సాఫ్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్ చపాతీలు అనేవి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా నేను చేసే ఈ సైజు చపాతీలు అయితే పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ సైజులో బాల్స్ని మొత్తం పిండిని చేసుకొని పక్కన పెట్టేసుకొని చపాతీలు ఒత్తే పీట మీద కొంచెం ఆయిల్ని అప్లై చేసి మెల్లగా ఎంత వీలైతే అంత పల్చగా చపాతీని ఒత్తుకోవాలి. చపాతీని ఈ విధంగా పల్చగా ఒత్తుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ఆయిల్ను వేసి మొత్తం స్ప్రెడ్ చేసి ఒకవైపు నుంచి ఈ విధంగా లోపలికి మడుచుకొని మరొక వైపు దాని మీద మడిచి స్క్వేర్ షేప్ వచ్చే విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అన్ని చపాతీ బాల్స్ని కూడా ఈ విధంగానే చేసుకొని ముందుగా పల్చగా చపాతీని ఒత్తుకొని ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసి ఒకవైపు లోపలికి మడిచి ఇంకోవైపు దాని మీద మడిచి స్క్వేర్ షేప్లో అన్నీ చేసుకొని చేసుకున్న స్క్వేర్ షేప్ పిండిని ప్రెషర్ ఎక్కువ ఇవ్వకుండా మెల్లగా కొంచెం మందంగా ఉండేటట్టే ఈ విధంగా చపాతీని ఒత్తుకోవాలి. కొంచెం చపాతీ అనేది మందంగా ఉంటేనే పొరలు పొరలుగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా మెత్తగా ఉండే చపాతీలను ఎంజాయ్ చేస్తారు. బాగా కాలిన పెనం మీదకి చపాతీని ఈ విధంగా మెల్లగా వేసేసుకొని మనం చపాతీని పెనం మీదకి వేసిన వెంటనే తిప్పకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా కొంచెం పొంగుతున్నట్టు అనిపించినప్పుడు మరొక వైపుకు తిప్పుకోవాలి. అదేవిధంగా మరొక వైపు కూడా కొంచెం కాలిన తరువాత మరొక వైపు తిప్పుకొని హాఫ్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసి మరొక వైపుకు తిప్పుకొని ఇంకో హాఫ్ స్పూన్ ఆయిల్ని వేసి రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా కాలే వరకు మంటను హై ఫ్లేమ్లోనే పెట్టి చపాతీలన్నిటినీ ఇదే విధంగా కాల్చుకోవాలి.
ఏం లేదు ఫ్రెండ్స్, ఎప్పుడు చేసినా చపాతీలు అనేవి సాఫ్ట్గా రావాలంటే మనం చేయాల్సింది రెండే రెండు. చపాతీ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అదేవిధంగా మంటను హై ఫ్లేమ్లో పెట్టి చపాతీలను ఈవెన్గా కాల్చుకోవాలి. అంతే ఫ్రెండ్స్. నేను చెప్పిన ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకొని ఒకసారి మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉండే చపాతీలను మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా అన్ని చపాతీలను కాల్చుకొని మీకు నచ్చిన కర్రీతో సర్వ్ చేసుకుంటే ఎంతో soft చపాతీలు అనేవి చాలా టేస్టీగా రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఒకవేళ నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోబాకండి. Thanks for watching.